ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. మీ బిజినెస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి డోలా సిల్క్ అండి. ఫాయిల్ డిజైన్స్ అయితే వచ్చేసాయి విత్ పటోలా డిజైన్స్లో. చాలా చాలా డిఫరెంట్ ఉంది సారీ అయితే. మంచి కలర్ కాంబినేషన్ మనకి పింక్ కలర్కి మెహందీ గ్రీన్ అండి. కలర్ కాంబినేషన్ కూడా పర్పుల్గా ఉంది. అండ్ బ్లౌజ్ కూడా ఏంటంటే డిజైనర్ బ్లౌజ్ అయితే వస్తుంది మనకి. ఫాయిల్ ప్రింట్లో స్మాల్ డిజైన్ అనమాట. కాస్ట్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. ఎంత ప్రైస్ ఇస్తున్నారండి? Two ninety nine only, three ninety nine only. Shipping extra, C O D option అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే మంచి మంచి కలర్స్ ఉన్నాయి ఇదే డిజైన్లో. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. సింగిల్ శారీ కావాలి అంటే సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు, బట్ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్. అలాగే షాప్ అడ్రస్ వచ్చేసి లావిష్ కలెక్షన్, షాప్ నెంబర్ మూడు వందల తొంభై, వాసవి కాంప్లెక్స్, గుంటూరు అండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. మనకి లైట్ వెయిట్లో ఉంటాయండి శారీస్, వెయిట్ కూడా ఉండవు. మెటీరియల్ కూడా సాఫ్ట్ అండ్ షైనీ ఉంది. మీకు రెగ్యులర్ యూస్కి, పెట్టుబడులకి, దేనికైనా మీరు మల్టీపర్పస్గా అయితే యూస్ చేసుకోవచ్చు. ప్రైస్ వైజ్ అసలు ఆలోచించాల్సిన అవసరమే లేదు. Three ninety nine only, shipping extra. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఓపెన్ పిక్ వచ్చేసి పింక్కి మెహందీ గ్రీన్ కదా. నెక్స్ట్ వన్ నావీ బ్లూ కలర్కి రామా గ్రీన్ అండి. మ్యాంగో ఎల్లో కదా, మ్యాంగో ఎల్లోకి రెడ్ కలర్ అండి. అండ్ గ్రీన్ కలర్కి red colour, green and pink and black and red. రత్నావళి బ్లూకి కింద ఆనంద్ బ్లూ, రత్నావళి బ్లూకి ఎల్లో కదా, లెమన్ ఎల్లోనా, లెమన్ ఎల్లో కలర్ అయితే వస్తుంది. పర్పుల్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. కలర్స్ అన్ని చాలా చాలా బాగున్నాయి. సింగిల్ కావాలి అనుకుంటే సింగిల్ కూడా తీసుకోవచ్చు. సెట్ వైజ్ తీసుకుంటే ప్రైస్ వైజ్ తగ్గుతుంది. సెట్ వైజ్ తీసుకుంటే ఎంత cost? Wholesale three fifty. Wholesale అయితే త్రీ ఫిఫ్టీ, రీటైల్ అయితే త్రీ నైంటీ నైన్ అండి. నెక్స్ట్ వెరైటీ చూసేద్దాం లేట్ చేయకుండా. అలాగే లావిష్ కలెక్షన్స్ వాళ్ళు వాట్సాప్ గ్రూప్ లింక్ ఉందండి, అది కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా గ్రూప్స్లో జాయిన్ అవ్వచ్చు. సారీస్ సారీ వచ్చేటప్పటికి మౌస్ క్రేప్ అయితే వస్తుంది. ఓపెన్ సారీ వచ్చేసి పింక్ కలర్కి రత్నావళి బ్లూ అండి. అండ్ బాందిని డిజైన్ అయితే రన్నింగ్ అవుతుంది. సారీ అంతా all over silver lines and పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇట్లా లైన్స్తో కాంట్రాస్ట్ అయితే వస్తుంది. ఫోర్ కలర్ చార్ట్ అనమాట. ప్రైస్ వచ్చేటప్పటికి ఫోర్ నైంటీ నైన్, హోల్సేల్ అయితే ఫోర్ ఫిఫ్టీ, హోల్సేల్ అయితే ఫోర్ ఫిఫ్టీ వస్తుంది. సెట్ వైజ్ తీసుకుంటే షిప్పింగ్ అనేది అడిషనల్ అండి. సిఓడి ఆప్షన్ లేదు, only online payment, PhonePe, RGPay. అలాగే వాళ్ళ యూట్యూబ్ ఛానల్ లింక్ ఉందో ఆ లింక్ కూడా ఇస్తాను, ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, మౌస్ క్రేప్లోనే మనకి ఇది ఒక డిజైనర్ సారీ అండి. డిఫరెంట్గా ఉంది. గ్రీన్ కలర్కి మనకి బ్లాక్ అండ్ కాంబినేషన్ అయితే వస్తుంది షిబోరి స్టైల్లో, that silver lines అండి. మెటీరియల్ అయితే చాలా చాలా బాగుందండి. మెటీరియల్ క్లియర్గా కనిపిస్తుంది కదా. క్వాలిటీ వైజ్ అయితే సో గుడ్ అండి. అలాగే లైట్ వెయిట్ ఉంటుంది. రన్నింగ్ రన్నింగ్ పళ్ళు వస్తుంది కదా. ఆ బ్లౌజ్ ఓకే.
పెద్ద లీవ్స్ వచ్చాయి అదే
దీంట్లోనే మామూలుగా శారీ అంతా స్మాల్ లీవ్స్ వచ్చాయి కదా, పళ్ళు అనేది కొంచెం మనకి హెవీగా లీఫ్ డిజైన్ అయితే ఇచ్చారు. అండ్ బ్లౌజ్ కూడా గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుందండి. గ్రీన్ కలర్ పైన స్మాల్ పోల్కా డాట్స్ టైప్ అయితే ఇచ్చారనమాట, లీఫ్ టైపే. దీనిలో కలర్స్ ఉన్నాయి, వన్ బై వన్ కలర్స్ అన్ని షేర్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ప్రైస్ వచ్చేటప్పటికి four ninety nine only, shipping extra. Single sari కావాలి అంటే సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. అండ్ దీనిలో కలర్ అండి మనకి మెరూన్ కలర్. ఇది కూడా కలర్ అసలు చాలా బాగుంది. మెరూన్ అండ్ మనకి ఏంటంటే పర్పుల్ షేడ్ అనమాట. డిఫరెంట్గా ఉంది శారీ అయితే. And navy blue and royal blue అండి. Pink and purple colour, purple and maroon colour అయితే ఇది కూడా చాలా బాగుందండి. అన్నీ మంచి క్లాసీ డిజైన్స్ అండి. క్యాటలాగ్ శారీస్ ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ప్రైస్ వైజ్ కూడా మీ అందరికీ very very reasonable, four ninety nine only, shipping extra. Next variety చూసేద్దాం లేట్ చేయకుండా. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, బ్లాక్ కలర్ శారీ అండి. ఆల్ ఓవర్ అంతా మనకి సిల్వర్ లైన్స్ అయితే వచ్చేసినాయి విత్ డిజిటల్ ప్రింట్స్ అనమాట. మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంది. మనకి మౌస్ క్రేప్ అయితే వస్తుంది. లైట్ వెయిట్ ఉంటుందండి. శారీస్ వేర్ చేసినా కూడా మంచి పార్టీ లుక్ అయితే ఉంటుంది. శారీ పార్టీ వేర్గా బాగుందండి. శారీ అయితే ఓవరాల్గా చూడడానికి మంచి లుక్ అయితే ఉంది. దీనిలో కూడా మనకి కలర్ ఆప్షన్ ఉంది. అండ్ శారీ అంతా all over digital print design అయితే వస్తుంది. దీనిలో మనకి కలర్ ఆప్షన్ అయితే ఉండదు, సింగిల్ కలరే, ఓన్లీ బ్లాక్ కలరే వస్తుంది. పళ్ళు కూడా ఇలా హెవీ వేవ్స్ టైప్ డిజైన్ అయితే వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి సింపుల్గా plain blouse, red colour plain blouse వచ్చేసి సిల్వర్ లైన్స్ కంటిన్యూ అయ్యాయి. సేమ్ శారీ ఎన్ని కావాలి అన్నా అన్ని అయితే అవైలబుల్గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ వెరైటీ చూసేద్దాం లేట్ చేయకుండా. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, బ్లూ కలర్కి రాయల్ బ్లూ కలర్కి మనకి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. శారీ అంతా షిబోరి స్టైల్ అయితే వచ్చేసి with digital print floral design అండి. ఈవెన్ ఏంటంటే ఇలాంటి శారీస్ మీకు పార్టీ వేర్కి బాగుంటాయి, అలాగే పెట్టుబడులకి బాగుంటాయి. లేదు అంటే వన్ ఆర్ టూ టైమ్స్ మీరు శారీగా వేర్ చేసుకున్న తర్వాత లాంగ్ ఫ్రాక్ అది డిజైన్ చేయించుకున్న చాలా వెరైటీగా ఉంటుంది. దట్టు మంచి క్లాస్ లుక్ అయితే ఉన్నాయండి శారీస్ అన్ని. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇప్పుడైతే దీన్ని పళ్ళు బ్లౌజ్ అయితే చూసేద్దాం. ఇది పళ్ళు వచ్చిందండి. పళ్ళులో కొంచెం మనకి బ్లాక్ డిజైన్ అనేది మిక్స్ అయింది. అండ్ బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్ అండి. సింగిల్ కలర్ అండి. డిజైన్స్ ఉన్నాయా, కలర్స్ ఉన్నాయా? సింగిల్ కలరే. దీంట్లో మీకు ఎన్ని శారీస్ కావాలన్నా అన్ని శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది, టోటల్లీ కాంట్రాస్ట్ అనమాట. వేర్ చేసుకున్నా కూడా మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. చూసారు కదండి కలెక్షన్ చాలా చాలా బాగుంది. అన్నీ మనకి క్యాటలాగ్ డిజైనర్ సారీస్. ఈరోజు వీడియో అయితే షేర్ చేసాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ అనేది కామెంట్ చేయండి. కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఫీడ్బ్యాక్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.